హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. సో ఇవాళ వీడియో ఏంటంటే సండే స్పెషల్ అనమాట. మా కోసం, మా పిల్లల కోసం మా వారు చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. మా చిన్న బాబు బర్త్డే అప్పుడు క్యాటరింగ్స్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు చేసిన చికెన్ కర్రీ మా బావకి చాలా బాగా నచ్చింది. ఆ టేస్ట్ ఇంట్లో చాలాసార్లు ప్రిపేర్ చేశారు. ఎందుకో నాకు వీడియో షూట్ చేయాలనిపించింది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అనమాట.
ఇక్కడ
1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు. ముందుగా క్లీన్ చేసుకొని ఉంచుకున్న కేజీ చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా కొంచెం ఆయిల్, గరం మసాలా, ఒక నిమ్మ చెక్క పిండుకొని మొత్తం ముక్కలకు పట్టేలాగా మొత్తం ఇలా కలుపుకోవాలి. కలిపేసుకొని ఒక 10 మినిట్స్ దాకా పక్కన ఉంచుకోవాలి. మసాలాలన్నీ వేసిన తర్వాత ఇలా ముక్కలకి బాగా మసాలాలు పట్టేలాగా చేత్తో ఇలా బాగా కలుపుకోవాలి. అలా కలపడం వల్ల కర్రీ అనేది చాలా బాగా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసేయండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని 15 మినిట్స్ దాకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. సో 5 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చేస్తుంది, వాటర్ మొత్తం సపరేట్ అయిపోతుంది. చికెన్ మొత్తం 70% ఉడికిన తర్వాత మనం ఏ గిన్నెలో అయితే చికెన్ ముక్కలు మసాలా కలుపుకున్నామో ఆ గిన్నెలో ఇది మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకుని ఉంచుకున్న ఆనియన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత 3 లవంగాలు, ఒక చెక్క, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసి కొంచెం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసిన తర్వాత టీ స్పూన్ సాల్ట్ వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి.
హాఫ్
ఇలా ఉడికిన తర్వాత టమాటాలన్నీ మెత్తగా మ్యాష్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం పసుపు వేసుకోవాలి. ఫైనల్గా చికెన్ మసాలా యాడ్ చేసుకోండి. ఇంకా మీకు కారం సరిపోతే వేయనవసరం లేదు, కారం సరిపోకపోతే ఇంకొంచెం కారం వేసి కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా సింపుల్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకొకరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు, బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ రెసిపీ చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకొకరు చూడటానికి అవకాశం ఇచ్చినట్టు. సో ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట.
ఇప్పుడు నాకు మా వారు భోజనం వేసి ఇస్తున్నారు. కర్రీ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి. చూద్దాం ఎలా ఉందో. నేను చాలాసార్లు తిన్నాను, బాగుంటుంది కూడా. రోజు మా వంటలు తిని తిని మాకు బోరు కొడుతూ ఉంటుంది. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా సర్ప్రైజ్ ఇస్తూ ఉంటే మాకు ఇంకా బూస్ట్ ఎనర్జీ అనేది వస్తుంది అనమాట. So that's it for today video. Thanks for watching this video.